చంద్రబాబు అబద్ధాలు చెప్పడంలో మాస్టర్ డిగ్రీ చేశాడు. ఆయన చెప్పే అబద్ధాలు ప్రపంచంలో ఎవరూ చెప్పలేరు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనని చంద్రబాబు చెప్పటం ఆయన అసమర్థతకు నిదర్శనమని YCP Nellore rural incharge Anam Vijay Kumar Reddy అన్నారు. రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాల ప్రజలను చంద్రబాబు మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లులకి, రైతులకు, ఆడపడుచులకు చంద్రబాబు బాకీ ఉన్నారన్నారు. చంద్రబాబుని నమ్మి మరోసారి మోసపోయామని ప్రజలు బాధపడుతున్నారని విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రజల్లో చర్చ మొదలైందని, చంద్రబాబు ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. టీడీపీ ఎమ్మెల్యేల అరాచకాలు చేస్తున్నారని, ప్రకృతిని దోచుకుంటున్నారని చంద్రబాబు మౌనంగా ఉంటున్నారు ఆనం అన్నారు.
గత ఎన్నికల సమయంలో కూటమి నేతలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలకు పోటీ చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఒకరు మారిస్తే ఒకరు ఇంకొక మాట వినపడనీయకుండా ప్రజల దగ్గర మేము గనక అధికారంలోకి వస్తే వచ్చినప్పటి నుంచి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి లెక్కలేనన్ని హామీలు ఇవ్వటం జరిగింది. దాదాపు 31 లోకేష్ గారి లెక్క ప్రకారం అయితే 31 హామీలు ఆ కూటమి తరఫున ప్రజలకు మేము ఈ స్కీముల ద్వారా మేము సేవ చేస్తాము గెలిచిన క్షణం నుంచి అని చెప్పి వారు చెప్పినటువంటి మాట ఎంత సత్య దూరమో మొన్న జరిగినటువంటి నీతి ఆయోగ్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారిచ్చినటువంటి హామీల విషయం చాలా స్వల్పదైనట్టుగా, పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటిదిగా, తొణక్కుండా బెణక్కుండా అదొక సాధారణ విషయం అలా ఆర్థిక వ్యవస్థను గురించి మాట్లాడుతూ ఏవైతే వారు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఈ ఆర్థిక లోటు వల్ల మేము చేయలేకున్నాము. మేము ఎప్పుడైతే అప్పులు తీసుకొని వచ్చి తీసుకొచ్చినటువంటి ధనాన్ని వృద్ధి రేటు పెరిగేటట్టుగా మేము పలు సంస్థల్లో పెట్టి ఆదాయం పెంచుకొని వృద్ధి రేటు 15% వస్తే అప్పుడు మేము ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తాము అని చల్లగా అదేదో పెద్ద విషయం కానట్లుగా వాళ్ళ ఇంతకాలం ధరించినటువంటి ముసుగు నిదానంగా తీసేశాడండి ఆ ప్రజెంటేషన్లోనే. మరి ఎన్నికలు అనేవి జరిగినప్పుడు ఏ పార్టీ అయినా హామీలు ఇస్తుంది. అయ్యా మేము గెలిస్తే ఇది చేస్తాము, ప్రజలకి ఈ వసతులు చేస్తాము మేము అని చెప్పి తెలుగుదేశం వారు ఇచ్చినట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఇచ్చారు. వేరే ఇతర పార్టీలు కూడా వాళ్ళ అజెండా ఏంటనేది ప్రజల ముందు ఉంచుతారు. ఈరోజు వీళ్ళ వ్యవహారం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అపజయం పాలయ్యారు ఈ ఎన్నికల్లో అని చూస్తే, కేవలం కూటమి నేతలు పెట్టినటువంటి ఆశ వల్ల ఆశపడ్డ ప్రజలు ఎప్పుడైతే 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల కాలంలో మేము యువతకి ఉపాధి కల్పిస్తామని, అంటే సంవత్సరానికి దాదాపు 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం. అది వీలు కానటువంటి పరిస్థితుల్లో మరి దాదాపుగా సంవత్సర కాలం అవుతా ఉంది, 7-8 నెలలు పైబడి 9 నెలలు. సరే, కొత్త ప్రభుత్వం వాళ్ళు ఈ వనరులన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ఆర్థిక వ్యవస్థలో ఒకవేళ ఏదైనా ఇబ్బందులుంటే సరి చేసుకోవడానికి వారికి కొంత సమయం అవసరమవుతుంది. ఈలోగా మనం ఎటువంటి విమర్శలు ప్రభుత్వం మీద చేసినా మంచి పద్ధతి కాదు అనేటటువంటి ఉద్దేశంతోనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసపూరితమైనవి అని చెప్పి ఈరోజు ప్రజలు భావిస్తున్నారు. ఇటువంటి మోసపు హామీలు, అబద్ధాలు చెప్పనందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలయ్యారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఒక అభ్యర్థి అయితే ఒక పెద్ద కుటుంబం దగ్గరకు పోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 పిల్లలందరినీ చూపించాడు 15,000 లెక్కన. పెద్దవాళ్ళ పక్క చేయి చూపించాడు, అమ్మ మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000. ఇంకా పెద్ద వాళ్ళకి 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామని కూడా మాట్లాడుతూ వాళ్ళు మాట ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు మా వల్ల కాదు ఇది, మేము ఇవ్వలేనటువంటి పరిస్థితి, డబ్బులు లేవు అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారండి.
డబ్బులు లేవన్న సంగతి ఎన్నికల ముందు మీకు తెలియదా అని అడుగుతున్నాను. ఎట్లా చెప్పారయ్యా ఒక్కొక్కరు? చంద్రబాబు నాయుడు గారేమో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులున్నాయి. ఇంకొక ఆయన ఈ అప్పులో ఇంతంత చేసి రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు ఆర్థికంగా. కూటమి గెలిస్తే మేమిచ్చిన హామీలకి కట్టుబడి అధికారంలోకి రాగానే మేము అవన్నీ కూడా మీకు ఇవ్వడానికి శక్తి వంచన లేకుండా కృషి చేసి మొదలు పెడతామని చెప్పినటువంటి పెద్ద మనుషులందరూ. మనకు సేద్యాలు మొదలైన తర్వాత మన రైతన్నలందరూ కూడా ఆ రోజు వాళ్ళందరూ కూడా మనకు 20,000 రూపాయలు సాయం చేస్తా అన్నారు కదా, ఇస్తారేమోలే వాళ్ళు, అడ్జస్ట్ చేసుకొని చేస్తారేమోలేనని ఆశతో ఎదురు చూశారు. ఎవరు దీనికి మాది బాధ్యత అని చెప్పి ఆ రోజు ఒకరికి ముగ్గురు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. లోకేష్ గారు అయితే 31 హామీలు మేము నెరవేర్చినట్లయితే మా కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పాడు ఆయన. కాలర్ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎన్నికలలో మీరు విజయం సాధించారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను మీరు నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. మరి ఇప్పటికే ప్రతి ఒక్క రైతుకి ఈ సంవత్సరం 20,000 మీరు బకాయి పడిపోయి ఉన్నారు మీ మాటల ప్రకారమే. ప్రతి ఒక్క మహిళకి నెలకు 1,500 రూపాయల లెక్కన ఈ 9 నెలలు బకాయి పడి ఉన్నారు మీరు. అదేవిధంగా ప్రతి ఒక్క నిరుద్యోగికి ఈ 9 నెలలకి ప్రతి ఒక్క నిరుద్యోగికి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు మీరు బకాయి పడి ఉన్నారు. హామీలు ఏవైతే మీరు ఇచ్చారో ఇంకొక 2 కూడా ఇచ్చారు వాళ్ళు. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మేము ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తాము. మరి అవి కూడా సంపూర్ణంగా అయితే నెరవేరలేదు. ఆ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించలేదు. అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్లు కూడా వారు చెప్పినట్టు 3. సరే, వాటి గురించి మాట్లాడాల్సిన పనిలే, ఇంకా మార్చి దాకా కాలం ఉంది, మరి ఏం చేస్తారో చూడాలి. కానీ ప్రధానమైనటువంటి హామీలు ఏ అయితే మీరు ఇచ్చారో ఈ 15,000, 1,500, 18,000, 3,000 పూర్తిగా మీరు పక్కన పెట్టేసి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేయటం కాదా ఇది అని చెప్పి అడుగుతున్నాం. మరి ఈరోజు పెన్షన్ల విషయానికి వస్తే ప్రతి నెల సైలెంట్గా, దానికేం పెద్ద ప్రాచుర్యం లేదు, పత్రికలలో ప్రస్తావన లేదు, సోషల్ మీడియాలో గొంతెత్తి అరిచే పరిస్థితి లేదు. కొంతమందికి, వేల మందికి చిన్నగా కారణం చెప్పకుండానే మీరు పెన్షన్లు తొలగించిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసినా మళ్ళీ కొత్తగా రేషన్ కార్డులు మేము ఇస్తున్నాం, లేని వాళ్ళు మీరు ముందు అప్లై చేసుకున్నారంటే మీరు ఎవరెవరినైతే తొలగించారో వాళ్ళందరూ కూడా మళ్ళీ